ఈ పెన్షన్ల వ్యవహారం అనేది ఆంధ్రప్రదేశ్లో ఇప్పట్లో చల్లారేలాగా కనిపించట్లేదు. ఈ అంశం మీద ఎన్నడూ లేనంత కోపంగా రీసెంట్గా TV5 మూర్తి తన యొక్క టీవీ ఛానల్ డిబేట్ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి మీద ఆయన ఒక రకంగా విరుచుకుపడ్డారనే చెప్పొచ్చు. ఆయన ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి యొక్క ఇంటెన్షన్స్ చాలా రాంగ్గా ఉన్నాయి, వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారనే ఆరోపణలు ప్రూఫ్లు ఉండబట్టే కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లని పక్కన పెట్టింది. వాళ్ళని పక్కన పెట్టడం అనేటువంటి అంశాన్ని మీరు ఇంత దుర్మార్గంగా వాడుకుంటారు అని ప్రతిపక్షాలు కూడా ఊహించి ఉండవు అంటూ TV5 మూర్తి మండిపడ్డారు. ఆయన ఏమన్నారు అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఆయన యొక్క వెర్షన్ నేను చెప్పదలుచుకున్నాను. సో మీరు జగన్ అంటున్నారు, ఆయన మీరు వైన్ షాపుల దగ్గర టీచర్లతో పని చేయించుకున్నారు. అట్లాగే అనేక అవసరాలకు సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ యొక్క సినిమాలు రిలీజ్ అయినప్పుడు రెవెన్యూ అధికారులు అందరినీ థియేటర్ల మీదకి మూకుమ్మడిగా పంపించారు, సినిమాలు షోలు రన్ అవ్వకూడదని. టికెట్లకు సంబంధించినటువంటి అంశంలో బ్యాక్ టు బ్యాక్ మీటింగులు పెట్టుకున్నారు, ఏదో కొంప మునిగిపోతున్నట్టు ఎమర్జెన్సీ మీటింగులు పెట్టుకుని మరి మీరు ఇంత హడావుడి చేశారు కదా. అట్లాంటిది మీరు ఈ టైంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఎందుకు అంత నెగ్లిజబుల్గా, అంత నెగ్లిజెంట్గా ప్రవర్తిస్తున్నారు? మీరు కావాలనేది అంతా చేస్తున్నారు, ప్రజలని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన మీకు ఉందనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే మీరు ఇట్లా చేశారు. మీ చేతిలో కలెక్టర్ల కింద కానీ, ఆశా వర్కర్లు కానీ, టీచర్లు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగులు కానీ, మున్సిపల్ ఉద్యోగులు కానీ, ఇట్లా ఎన్నో వందల మంది, వేల మంది ఉంటారు ఒక ఊళ్ళో ఒక ప్రభుత్వానికి సంబంధించి పనిచేసే వాళ్ళు. వాళ్ళ దగ్గరికి డేటా అండ్ ఆ డీటెయిల్స్, ఆ ఫోన్ నెంబర్లో అడ్రస్లు ఇస్తే చాలు, డబ్బులు ఇస్తే వాళ్ళే తీసుకెళ్ళిస్తారు. వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. కానీ కావాలని మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనేది ఒక ఉద్దేశం అయితే, రెండో ఉద్దేశం ప్రతిపక్షాలను మీరు ఏకిపారేయాలి, ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టాలి. ప్రతిపక్షాలు అంటే chandrababu naidu మేము పెన్షన్ ఇస్తున్నాం కానీ chandrababu naidu ఇవ్వద్దు అంటున్నాడు, మేము పెన్షన్ ఇస్తున్నాం కానీ chandrababu naidu దుర్మార్గుడు, మేము పెన్షన్ ఇస్తున్నాం కానీ చంద్రబాబు ఆపేస్తున్నాడు అనే ఒక ఫేక్ ప్రాపగాండాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అంటూ TV5 మూర్తి తన యొక్క డిబేట్లో ఎన్నడూ లేనంత ఫైర్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో మీకేమనిపిస్తుంది ఈ పెన్షన్ల వ్యవహారంలో? అసలు ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ రాంగ్ గా ఉందని కలెక్టర్లు ఇప్పటికే మేము ఇప్పించుకుంటాము, హెల్త్ బాలేని అవ్వాతాతలకి మేమే ఇస్తాము, దివ్యాంగులకు కూడా మేమే ఇస్తామని కలెక్టర్లు చెప్పిన తర్వాత కూడా కావాలని ఒక సర్క్యులర్ జారీ చేసి మరి ఇళ్లకి వెళ్ళి మరి వాళ్ళని కావాలని సెక్రటేరియట్ వద్దకు తీసుకువెళ్ళటం, రోడ్డు మీద పాక్కుంటూ వెళ్ళే ముసలి వాళ్ళు దివ్యాంగులను చూసి ప్రజలు బ్యాడ్ అవ్వాలి, ప్రజల్లో చంద్రబాబు బ్యాడ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఇదంతా చేశారు అని కూడా TV5 మూర్తి ఆరోపిస్తున్నారు. సో దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు ఈ అంశం గురించి అనేది కామెంట్ చేయండి.